హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ. ఈరోజు మీకోసం నేను మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు నాకు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసేవి మీకు రావాలంటే నన్ను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనం ఈరోజు వైశాఖ మాస వ్రత మహిమ తెలుసుకుందాము. ఈ వ్రత మహిమ ఎంత గొప్పదో, ఈ వైశాఖ మాసమును ఎవరైతే ఈ వ్రత మహిమ పాటిస్తారో వాళ్ళకి ఎలాంటి పుణ్యఫలం లభిస్తుందో ఈ కథలో అయితే మనం తెలుసుకుందాము. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మహత్యమును వివరించును. ఇట్లనెను. శృతిదేవుని మాటలు విని శృతికీర్తి మహారాజు శృతిదేవుని ముని, వైశాఖ ధర్మములు సులభములు, అఖండ పుణ్యప్రదములు, విష్ణు ప్రీతికరములు, ధర్మాది పురుషార్థ సాధకములు. ఇట్టి ఉత్తమ ధర్మములు శాశ్వతములు, వేద నిరూపితములు కాదా? ఇట్టి ఉత్తమ ధర్మములు లోకమున ఎందుకని ప్రసిద్ధము కాలేదు? రాజు సతామన
ధర్మములు కష్ట సాధ్యములు, అధిక ధన సాధ్యములు. అట్టి ధర్మములు లోకమున ప్రసిద్ధములైనవి. కొందరు మాఘమాసమును మెచ్చుకొందురు, కొందరు చాతుర్మాసములు ఉత్తములందురు, వ్యతిపాదాది ధర్మములు మరికొందరు ప్రశంసింతురు. వీని వివరించి సరియగు వివేకమును కలిగింపగోరుచున్నానని అడిగెను. శృతిదేవుడు, మహారాజా, వైశాఖ ధర్మములు ఎందుకని ప్రసిద్ధము కాలేదో, ఇతర ధర్మములు ఎందుకు ప్రసిద్ధి కలిగినవో వివరింతును వినుము. లోకములోని జనులు చాలామంది ఐహిక భోగములను, పుత్ర పౌత్రాది సంపదలు కోరుచున్నారు. వారు రాజసతామన గుణాలు ప్రధానములు. ఇంతమందిలో ఎవడో ఒకడు ఏదో ఒక విధముగా స్వర్గము కావలయునని యజ్ఞాది సత్క్రియలను చేయుచున్నాడు. ఆ యజ్ఞాది క్రియలు కష్ట సాన్నిధ్యములైన స్వర్గ వ్యామోహముతో వానిని అతి కష్టముపై చేయకోరుచున్నారు. కానీ ఒకడును మోక్షమునకై ప్రయత్నించటలేదు. చాలామంది జనులు క్షుద్ర ప్రయోజనములకై ఆశపడి అధిక కర్మలు చేయుచు కామ్య సాధనకై యత్నించుచున్నాడు. కావున రాజసతామస ధర్మములు లోకమున ప్రసిద్ధములైనవి. విష్ణు ప్రీతికరములగు సాత్విక ధర్మములు ప్రసిద్ధము కాలేదు. సాత్విక కర్మములు నిష్కామ కర్మలు కాని ఐహికమున అముష్కమునగా అగు సుఖమునిచ్చుచున్నవి. దేవమాయ మోహితులు కర్మ పరంతులగు మూఢులు ఈ విషయము నెరుగరు. ఆధిపత్యము ఉన్నత పదవి సిద్ధించినచో వాని మనోరథములన్నీయు తీరినవని కోరుచున్నారు. వ్యామోహమనే ప్రయోజనముగా కల కర్మము చేసినచో సంపదలు క్షీణింపవు. వృత్తినందును ఆధిపత్య ప్రయోజనముతో వారి పురుషార్థ సాధన ఆగిపోవును. వైశాఖ ధర్మములు సాత్వికములు. అవి నిగూఢములకు ఎవరికీ తెలియక ఉన్న కారణమును వినుము. పూర్వము కాశీరాజు కీర్తిమంతుడనువాడు కలడు. అతడు నృగమహారాజు కుమారుడు, ఇక్ష్వాకు వంశరాజులలో ఉత్తముడు, కీర్తిశాలి. అతడు ఇంద్రియములను జయించినవాడు, కోపము నెరుగనివాడు, బ్రహ్మజ్ఞాని. అతడొకనాడు వేటాడుకై అడవికి పోయెను. వశిష్ఠ మహర్షి యాశ్రమ ప్రాంతమును చేరెను. అతడు వెళ్ళిన కాలము వైశాఖ మాసము. వశిష్ఠ మహర్షి శిష్యులు వైశాఖ మాస ధర్మమును ఆచరించుచూ ఉన్నారు. కొందరు చలివేంద్రములను, మరికొందరు నీటినిచ్చి, మరికొందరు దిగుడు బావులను ఏర్పాటు చేయుచున్నారు. బాటసారులకు చెట్ల నీడయందు కూర్చుండబెట్టి విసనకర్రతో విసురుచున్నారు. చెరుకు గడలను గంధములు ఫలములు ఇచ్చి ఉంచుచున్నారు. మధ్యాహ్న కాలమున ఛత్రదానములు, సాయంకాలమున పానకమును తాంబూలమును కన్నుల చల్లబడుచు కర్పూరము నిచ్చుచున్నాడు. చెట్ల నీడలయందు, ఇంటి ముంగిళ్ళయందు, మండపములయందు ఇసుకను పరిచి కూర్చుండుటకు వీలుచేయుచున్నారు. చెట్ల కొమ్మలను ఉయ్యాలను కట్టుచున్నారు. రాజు వారిని చూచి ఇదేమని ప్రశ్నించెను. వారును వైశాఖ మాసమున చేయవలసిన ధర్మములన్నవి మానవులకు సర్వ పురుషార్థములు కలిగించుచున్నవి. మా గురువుగారైన వశిష్ఠుల వారిచే ఆజ్ఞాపించబడి వీనిని చేయుచున్నాము అని పలికిరి. మరింత వివరించి చెప్పుడని రాజు వారిని అడిగెను. మేమీ పనులకు గురువుల యాజ్ఞననుసరించి చేయుచున్నాము. మీకింకను వివరములు కావలసినచో మా గురువులనడగండి సమాధానమిచ్చారు. రాజు వారి మాటలు విని పవిత్రమగు వశిష్ఠుని యాశ్రమమునకు వెళ్ళెము. అట్లు వచ్చుచున్న రాజును వాని వాని పరివారమును చూచి వశిష్ఠ మహర్షి సాదరముగా రాజును వాని పరివారమును అతిథి సత్కారముతో ఆదరించెను. రాజు మహాముని ఇచ్చిన ఆతిథ్యమును స్వీకరించి నమస్కరించి సంతోషించి చేయు ఇట్లనెను మహర్షీ! మార్గమున మీ శిష్యులు బాటసారులకు చేయు అతిథి సత్కారములు ఉపచారములు నాకు మిక్కిలి ఆశ్చర్యము కలిగించినవి. ఇట్లెందుకు చేయుచున్నారు అని అడిగితిరి. వారును మహారాజా! దీనిని వివరించుము లేదు. మా గురువుల ఆజ్ఞననుసరించి శుభకరములుగా వీనిని చేయుచున్నాడు. మీరు మా గురువుల అడిగిన వారు మీకు వివరింపగలరు. నేనును వేటాడి అలసితిని. అతిథి సత్కారములు కోరు పరిస్థితిలో ఉంటిని. ఇట్టి స్థితిలో మీ శిష్యులు బాటసారులకు చేయు ఆతిథ్య సత్కారములు విస్మయములు అని చెప్పాడు. నీవు మునులందరిలో మొదటివాడవు, శ్రేష్ఠుడవు, సర్వధర్మములు ఎరిగినవాడవు. నేను మీకు శిష్యుడను. దయించి నాకీ విషయము నేర్పండి ప్రార్థించెను. వశిష్ఠ మహర్షియు రాజునకు గల ధర్మ జిజ్ఞాసకు వినయ విధేయతలకు సంతసించెను. రాజా! నీ బుద్ధికి గల క్రమశిక్షణ మెచ్చదగినది. విష్ణుకథ ప్రశంసనీయమైనది. విష్ణు ప్రీతికరము ధర్మములు ఎరుగయందు ఆసక్తి కలుగుట సామాన్య విషయము కాదు. నీవడిగిన విషయమును వివరింతును వినుము. వైశాఖ మాస వ్రత ధర్మముల విషయములు వినిన సర్వపాపములు నశించును. ఇతర ధర్మముల కంటే వైశాఖ ధర్మము మిక్కిలి ఉత్తమమైనది. వైశాఖ మాసమున బహిస్నానము చేసినవారు శ్రీ మహావిష్ణువుకు ప్రియమైనవారు. బహిస్నానము అంటే నది, చెరువు మున్నగుయందు అన్ని ధర్మములు ఆచరించి స్నానదానములన్నీ చేసిను వైశాఖ మాస ధర్మములు ఆచరించినచో అట్టి వారికి శ్రీహరి దూరముగా ఉండును. ఆశగా వారు శ్రీహరికి ప్రియులు కారని భావము. వైశాఖ మాసమున స్నానదానములు పూజాదికలు మానిన వారెవ్వరు గొప్ప కులమున జన్మించియున్నవారు కర్మను అనుసరించి మిక్కిలి నీచ జన్మలు కలవారని ఎరుగును. వైశాఖ మాస వ్రత ధర్మములు ఆచరించి శ్రీహరిని పూజించినచో శ్రీహరి సంతసించి వారి కోరికలనిచ్చి రక్షించును. శ్రీ పతియు జగన్నాథుడగు శ్రీ మహావిష్ణువు సర్వపాపములు నశింపచేయువాడు సుమా.
వ్యయ ప్రయాసలు కల వ్రతములు చేతను ధర్మ సూక్ష్మము చేతను ధనముల చేతను శ్రీహరి సంతసింపడు. భక్తి పూర్వకముగా ఆరాధించి శ్రీహరి భక్తి పూర్వకమైన స్వల్ప పూజకనైనా స్వల్ప కర్మకైనా సంతసించును. భక్తి లేని కర్మ ఎంత పెద్దదైనా అతడు సంతసింపడు సుమా. అధిక కర్మకు అధిక ఫలము, స్వల్ప కర్మకు స్వల్ప ఫలము అని శ్రీహరి లెక్కింపడు.
భక్తి ఎక్కడుంటే స్వల్ప కర్మకైనా అధిక ఫలమునిచ్చును. భక్తి లేని కర్మ ఎంత అధికమైన ఫలము ఉండదు. కర్మ మార్గమున దాని ఫలమును నిర్ణయించుట చాలా కష్టము సుమా. వైశాఖ మాస వ్రత ధర్మములు స్వల్పములైన వ్యయ ప్రయాసలతో చేయబడినవి. భక్తి పూర్వములైనచో శ్రీహరి మిక్కిలి సంతోషమును కలిగించును. కావున రాజా, నీవును వైశాఖ మాస ధర్మములు ఎక్కువ తక్కువ అని చూడకుండా భక్తి పూర్వముగా నాచరింపుము. నీ దేశ ప్రజల చేతను చేయింపుము. వారికిని శుభము కలుగును. వైశాఖ ధర్మములు ఆచరించి నీచుని అతిడెవరైనా సరే తీవ్రముగా శిక్షింపుము అని వశిష్ఠ మహర్షి శాస్త్రోక్తములుగా శుభకరములుగా వైశాఖ మాస వ్రత ధర్మములు వాని అంతా మహారాజు విశదపరిచెను. రాజు మహర్షికి నమస్కరించి తన రాజ్యమునకు పోయెను. ఆ రాజు వశిష్ఠ మహర్షి చెప్పిన మాటలను పాటించెను. వైశాఖ ధర్మములను పాటించుచు శ్రీ మహావిష్ణువుకు మిక్కిలి భక్తితో సేవించుచుండెను. ఏనుగుపై భేరీ వ్యాధము నుంచి దాన్ని మ్రోగించి భటులచే గ్రామ గ్రామమున ప్రజలారా వినుడు, ఎనిమిది సంవత్సరముల వయస్సు దాటిన వారు, ఎనుబది సంవత్సరముల లోపు వారు ప్రాతకాలమున స్నానం చేసి వైశాఖ మాసమున వైశాఖ మాస వ్రత ధర్మమును ఆచరించవలెను. అట్లా ఆచరించిన వారికి దండించి వందింతును, లేదా దేశం నుండి బహిష్కరించును అని చాటించెను. వైశాఖ వ్రతమును ఆచరింపని వారు తండ్రి అయినను, పుత్రుడైనను, భార్య అయినను, ఆత్మబంధువు అయినను తీవ్ర దండన కర్హులెవరు ప్రకటించెను. వైశాఖమున ప్రాతకాల స్నానము చేసి సద్బ్రాహ్మణులకు జలము మున్నగువానికి యథాశక్తిగా దానము చేయవలెను. చలివేంద్రములు మున్నగువాని నేర్పాటు చేయవలెను అని వైశాఖ ధర్మం పాటింపని వారిని తెలుసుకొనుటకై ధర్మవేత్త అను నియమించారు. వైశాఖ వ్రతమును పాటింపని వారిని శిక్షించుటకై ఐదు గ్రామములకు ఒక ధర్మాధికారిని నియమించెను. వాని అధికముగా పది మంది ఆశ్వికులకు ఉంచెను. ఈ విధముగా నా మహారాజా ఆజ్ఞచే వాని దేశమున వైశాఖ మాస వ్రతము స్థిరమయ్యెను. ఈ రాజు ప్రారంభించిన నాటిన వైశాఖ ధర్మ వృక్షము స్థిరమయ్యెను. ఆ రాజు రాజ్యమున మరణించిన స్త్రీలు, బాలురు, పురుషులు అందరును ఇహలోక సుఖములందిన వారై విష్ణులోకమును చేరుచుండిరి. వైశాఖ మాసమున ఏ కారణముచే ప్రాతకాల స్నానం చేసినను పాప విముక్తులై శ్రీహరిలోకం చేరుచుండెరు. ఇట్లు ఆ రాజ్యము దేశములోని ప్రజలందరూ వైశాఖ మాస మహత్యము శ్రీహరి లోకమునకు పోవుటచే యమధర్మరాజ్యమునకు నరకముకు పోవు వారెవరును లేకపోయిరి. ప్రతి ప్రాణియు లోకడ చేసిన పాపములన్నిటినీ చిత్రగుప్తుడు వ్రాసినను. వైశాఖ స్నానం చేసిన వచ్చు పుణ్యములను ఆ పాపములన్నిటినీ చిత్రగుప్తుడే కొట్టివేయవలసి వచ్చెను. ఈ విధముగా చిత్రగుప్తునికి జనులు పాపములు వ్రాయుట కొట్టివేయుట జరిగి అతడు
వచ్చెను. ఏ పనులు చేసిన వారైనా వారు నరకమును పోవలసిన వారైనను వైశాఖ స్నాన మహిమచే విష్ణు లోకము పోవుటచే నరకలోకమన్నియు వచ్చువారు లేక శూన్యములై ఉండెను. అంతేకాదు, స్వర్గలోకమైన యజ్ఞయాగాదులు ఎవరునూ చేయక వైశాఖ మాస వ్రతములను ధర్మములను ఆచరించుటచే వారును విష్ణులోకము చేరుటచే స్వర్గలోకములను శూన్యములై ఉండెను. ఈ విధముగా యమధర్మరాజు లోకము నరకము, ఇంద్రుడి దేవలోక స్వర్గము వచ్చువారెవరు లేక శూన్యములై ఉండెను. ఇది వైశాఖ మాస వ్రతకథ. ఈ కథ విన్నవారికి లక్ష్మీ. ఈ కథ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నాకు చిన్న లైక్ చేయండి. ఎందుకంటే ఈ కథ అందరికీ వెళ్తుంది కనుక మీరు చేసే లైక్ వల్ల అందరికీ ముందు ముందు వెళ్తుంది. ఈ కథ విన్నవారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వైశాఖ మాస వ్రతం చేయలేకపోయినా ఈ కథ విన్నవారికి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. మనం ఏదైనా సరే వైశాఖ మాసంలో విష్ణు మహిమను పొంద అంటే ఆ భగవంతుడి ఆశీస్సులు పొందాలంటే మనం సాయంకాల సమయంలో ఇలాంటి కథలు వింటూ ఉండాలి. ఎందుకంటే సాయంకాల సమయంలో ఎక్కువ ఆ విష్ణువుని తలుచుకుంటూ ఉండాలన్నమాట. ఆ భగవంతుని మనం ఎప్పుడైతే స్మరిస్తూ ఉంటామో ఈ వైశాఖ మాసంలో వైశాఖ మాసం చేసినంత పుణ్యఫలం కూడా మనకు లభిస్తుంది. ఈ కథలు విన్నవారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఆ విష్ణు మహిమను తెలుసుకోవాలంటే ఇలాంటి కథలు వింటూ ఉండాలి. వైశాఖ మాస మహిమను కూడా తెలుసుకోవాలంటే ఇలాంటి కథలు వింటూ ఉండాలి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నాకు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ముందు ముందు తీసే మీకు రావగానే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒక చిన్న లైక్ అనేది ఖచ్చితంగా వేయండి. ఎందుకంటే చాలామందికి ఈ కథలు చేరాలంటే మీ ఇచ్చే లైక్ వల్ల చాలా ముడిపడి ఉంటుంది. ఎందుకంటే ఒక లైక్ వల్ల ఇంకొకరు పాస్ అయ్యే అవకాశం ఉంటుంది కనుక మీరు ఖచ్చితంగా లైక్ అయితే వేయండి. అందరికీ నమస్కారము.